విశాఖలో రెండు వేల నాలుగు తొమ్మిదిలో ప్రభుత్వ పలువురు రైతుల దగ్గర భూమి తీసుకుని వాటికి బదులుగా విఎంఆర్డీఏ భూములకు పూర్తి హక్కు కల్పిస్తూ ఇచ్చారు. ఆ భూములు రైతుల వద్ద పలువురు కొనుక్కున్నారు. వారికి న్యాయం చేయాలని అసెంబ్లీలో మాట్లాడిన విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు.
బుచ్చయ్య గారి బాటలో సూటిగా ఈ బిల్లు గురించి మాట్లాడమని చెప్పి విష్ణుకుమార్ రాజు గారిని కోరుకుంటున్నాను.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు ముఖ్యంగా ఈ విద్యాశాఖ తీసుకోవటం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, టీచర్సు అలాగే స్టూడెంట్స్ యొక్క అదృష్టం అధ్యక్ష. మీరు ఇదివరకు కంపేర్ చేస్తే అంతకుముందు విద్యాశాఖ ఎటువంటి వ్యక్తులు ఉండేవారో పాత ప్రభుత్వంలో మీకు తెలుసు అధ్యక్ష. పాపం వ్యక్తులు మంచివాళ్ళు అయి ఉండొచ్చు, but what about the knowledge? విద్యాశాఖకి నడపటానికి అత్యంత క్లిష్టమైన శాఖ అధ్యక్ష విద్యాశాఖ. మనతో పాటు జీవితాంతము జీవితకాలం వచ్చేదే విద్య అధ్యక్ష. మిగిలిన వాళ్ళు ఎవరు మనకు కూడా రారు అధ్యక్ష. తల్లిదండ్రులు రారు, తర్వాత కొంత వయసు అయిపోయిన తర్వాత వారు న్యాచురల్గా మరణించడం జరుగుతూ ఉంటుంది. కానీ మనం ఉన్నంత వరకు విద్య మనతో పాటే ఉంటుంది అధ్యక్ష. కాబట్టి ఇటువంటి మంచి ఉన్నత విలువలు కలిగి అట్లాగే ఉన్నత విద్యను అభ్యసించిన వ్యక్తికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ శాఖ కట్టబెట్టడం అనేది చాలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచిది అధ్యక్ష. అధ్యక్ష, తమరి ద్వారా నేను విద్యాశాఖ మంత్రి గారికి ఏదైతే టీచర్స్ బదిలీలు దీనిపైనే మనం చర్చించాలి కాబట్టి ఎక్కడా డీవియేట్ అవ్వకుండానే మాట్లాడతాను అధ్యక్ష. అధ్యక్ష, కొంతమంది విశాఖ జిల్లాలో అధ్యక్ష ఇదివరకు టీచర్స్ని నిబంధనలకి విరుద్ధంగా విశాఖ జిల్లా మైదాన ప్రాంత పాఠశాలల నుంచి పాడేరుకి పాడేరు పాఠశాలలకి బదిలీ కాబడిన ఉపాధ్యాయులు గురించి న్యాయం చేయవలసిందిగా మీ ద్వారా మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. ఇదివరకు ఉమ్మడి జిల్లాలో అధ్యక్ష రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు జరిగిన ఉపాధ్యాయ నియమ నియామకాలు బదిలీలు ఏజెన్సీ వారికి ఏజెన్సీ ప్రాంతంలోను, మైదాన ప్రాంతంలో ఉన్న వారికి మైదాన ప్రాంతంలోనే వేరువేరుగా చేపడుతూ వచ్చేవారు అధ్యక్ష. కానీ రెండు వేల ఇరవై మూడు జూన్ ఏ జూన్లో అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ చేపట్టిన ఉపాధ్యాయ బదిలీల నియమ నిబంధనలకు విరుద్ధంగా జీవో డబల్ వన్ సెవెన్ అమలు పేరుతో అధ్యక్ష సుమారు మూడు వందల యాభై మంది ఉపాధ్యాయుల్ని నిర్బంధంగా పాడేరు ఏజెన్సీకి బదిలీ చేశారు అధ్యక్ష. వీరిలో పాపము అత్య అత్యధికంగా ఉన్నవారు మహిళలు అధ్యక్ష. వారి వయసు కూడా యాభై నుంచి అరవై సంవత్సరాల వరకు ఉండే వయసు కలిగిన వారు అధ్యక్ష. వారికి అనేక అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు అధ్యక్ష. అట్లాగే వీరు ఏజెన్సీ ప్రాంతంలో నివాసం ఉండలేక నిధులు నిర్వహించలేక ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అట్లాగే G O R T number eighty six dated thirty six two thousand twenty త్రీలో అధ్యక్ష, ఏపీ హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రకారం అధ్యక్ష, ఏజెన్సీలోని గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకుల బదిలీలలో ఏడాదికి స్టేషన్ పాయింట్స్తో పాటు అదనంగా ఫైవ్ పాయింట్స్ క్యుములేటివ్గా ఇస్తారు అధ్యక్ష. దానికి క్యుములేటివ్ ఎఫెక్ట్ తోటి ఈ టీచర్స్కి కూడా ఇవ్వాల్సిందిగా మీ ద్వారా నేను మంత్రివర్యులను కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, G O R T eighty two number eighty two dated twenty three five two thousand twenty three A P schools education డిపార్ట్మెంట్లో అధ్యక్ష, ఏజెన్సీలో గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకులకు బదిలీలో ఏడాదికి ఇస్తున్న ఎనిమిది స్టేషన్ పాయింట్స్ని కూడా టీచర్స్కి ఇవ్వాలని వారి కోరిక అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఏజెన్సీకి బదిలీ కాబడిన మైదాన ప్రాంతంలో ఉన్న ఉప బదిలీ కాబడిన కాబడిన మైదాన ప్రాంత ఉపాధ్యాయులకు అధ్యక్ష, మైదాన ప్రాంతంలో కోరుకున్న చోటకి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాల్సిందిగా తమరి ద్వారా నేను కోరుకుంటూ వీరికి న్యాయబద్ధంగా వారికి ఇబ్బందులు లేకుండా చేయవలసిన అవసరం విద్యాశాఖ మంత్రి గారి పైన ఉందని తెలియజేసుకుంటూ అధ్యక్ష, ఇంకొక ఒక నిమిషంలో ముగిస్తాను అధ్యక్ష. ఇందాక యూనివర్సిటీస్ బిల్ పెట్టారు అధ్యక్ష. అట్లాగే ఈ ఆంధ్ర యూనివర్సిటీలో అధ్యక్ష, మనకి ట్వంటీ ఎయిట్ డేస్ శాలరీ తోటి చేస్తున్న చేస్తున్న కార్మికులు ఉన్నారు అధ్యక్ష. అంటే వాళ్ళు పనిచేస్తున్న ఉద్యోగస్తులు కేవలం ఇరవై ఎనిమిది రోజులకు మాత్రమే జీతం ఇస్తారు. తర్వాత ఇరవై ఎనిమిది రోజుల తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ ట్వంటీ ఎయిట్ డేస్ అధ్యక్ష. వీళ్ళ పేరే twenty eight days twenty eight days employees అధ్యక్ష. Andhra university twenty eight days employees అధ్యక్ష. వీళ్ళు పాపం హాస్టల్స్లో పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్నారు అధ్యక్ష. అట్లాగే వీరు వీరికి టైం స్కేల్ ఉద్యోగస్తులుగా గుర్తించాలని చెప్పి వారి కోరిక అధ్యక్ష. దయచేసి మీ ద్వారా గౌరవ మంత్రివర్యుల్ని వారిని టైం స్కేల్ ఉద్యోగస్తులుగా గుర్తించవలసిందిగా తమరు కోరుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, అట్లాగే వాళ్ళు పాపం రిజిస్టర్ ఆంధ్ర యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారికి అనేక మార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చినప్పటికీ అధ్యక్ష ఏది అవ్వలేదు అధ్యక్ష. అట్లాగే G O R T forty one forty two ప్రకారం అధ్యక్ష, అప్పుడు ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు వారి గురించి చాలా మాటలు ఎదురు కూడా మనము దీంట్లో సభలో కూడా డిస్కస్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆయన కేవలము నూట నలభై ఎనిమిది మాత్రమే నలభై ఎనిమిది మందికి మాత్రమే టైం స్కేల్ ఉద్యోగస్తులుగా ఆర్డర్స్ ఇచ్చారు అధ్యక్ష. మిగిలిన రెండు వందల ఇరవై తొమ్మిది మందిని కూడా టైం స్కేల్ ఉద్యోగస్తులుగా గుర్తింపు కోసం తాత్సారం చేశారు అధ్యక్ష. అధ్యక్ష, తమరికి మళ్ళీ మరి ఒకసారి నేను తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష, మెజారిటీ ఆఫ్ the people అధ్యక్ష, ఇదివరకు మన ఉమ్మడి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో హయాంలో ఉన్నప్పుడు ఆరు పన్నెండు రెండు వేల పద్దెనిమిదిలో వీరికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి వాళ్ళ అభిప్రాయం ప్రకారము కక్షపూరితంగా వీళ్ళకి టైం స్కేల్ ఉద్యోగస్తులుగా గుర్తించలేదని చెప్పి వారు తెలియజేసుకున్నారు అధ్యక్ష. వారికి కూడా మన విద్యాశాఖ మంత్రి వారు న్యాయం చేయవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. మీరు నాకు సమయం ఇచ్చినందుకు మరి.